మొదటిగా దేవాదేవుని వందనాలు. ఈ యొక్క వాగ్దానాలు వింటున్న మీ అందరికీ నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో నాకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. సామెతల గ్రంథము 1వ అధ్యాయం 33వ వచనం, నా ఉపదేశం అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. మరొకసారి చదువుకుందామండి. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. దేవుని మాట నీతో నాతో మాట్లాడుచున్నది. ఆయన ఉపదేశమును అంగీకరించిన ఎడల, ఆయన మాట మనము విన్న ఎడల, ఆయన చెప్పు బోధను మనము వినిన ఎడల మనము సురక్షితముగా నివసిస్తామట. ఈ రోజున సురక్షితమైనటువంటి జీవితం, safety life is nowhere. రక్షితమైనటువంటి జీవితం, సేఫ్టీ కలిగినటువంటి జీవితం ఆయన త్రోవలో మనకు ఉన్నది. ఆయన మనకు వేసే మార్గములో, ఆయన మనకు చూపే మార్గములో ఉన్నది. మన యొక్క సొంత త్రోవల్లో మనం వెళ్తూ ఉన్నప్పుడు, స్వనీతి మీద ఆధారపడినప్పుడు, మన స్వబుద్ధిని ఆధారం చేసుకుని మనం ముందుకు వెళ్తున్నప్పుడు ఎక్కడో దగ్గర మనం పడిపోవడం అనేది సహజమే. ఎందుకంటే దేవుడు భూత భవిష్యత్ వర్తమాన కాలములు తెలిసినవాడు. ఏమి జరుగుతుందో, ఏమి సంభవిస్తుందో, ఏమి సంభవించబోతుందో ఆయనకు సమస్తము తెలుసు. కనుక ఆయన దర్శన రూపంలో కావచ్చు, వాక్య రూపంలో కావచ్చు, సేవకుని ద్వారా కావచ్చు, వివిధ మార్గాల్లో ఆయన నీకు తెలియజేస్తున్నప్పుడు, ఆయన నీకు ఉపదేశిస్తున్నప్పుడు దేవుడు చెప్పిన మాట మనం వినాలి. చూడండి, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలమట. ఈరోజు మన జ్ఞానం కలిగి ఉండాలి. ఆయన యందు మనము, ఆయన మాట యందు మనము భయము భక్తిని కలిగి ఉండాలి. ఆయన చెప్పాడు అంటే దాన్ని మనము చేయువారముగా ఉండాలి. మనం చేస్తే గనక, ఆయన మాటను వింటే గనక, ఆయన యొక్క ఉపదేశములో, ఆయన యొక్క గైడెన్స్లో, ఆయన యొక్క చిత్త ప్రకారం నడిచిన యెడల దేవుడు మనకు సురక్షితమైన జీవితాన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. మనము దేశంలో సురక్షితంగా జీవిస్తాం. దేవుని యొక్క కాపుదల మనకు వస్తుంది. మనం కీడుకు భయపడేవారము కాదు. మనము కీడుకి భయపడవలసిన అవసరం లేదు.
కనుక ఏది ఏమైనప్పటికీ, నీ కుడి పక్కన 1000 మంది కూలినప్పటికీ, నీ ఎడమ పక్కన 10,000 మంది కూలినప్పటికీ దేవుడు మన పక్షంలో ఉండగా మనకు భయమేలా? కనుక దేవుని మాట విని ఆయన యొక్క మాట ప్రకారం మనం చేద్దాం, ఆయన చిత్త ప్రకారం మనం జీవిద్దాం. దేవుడు చిన్న మాటలు దీవించిన గాక. ప్రార్థన చేద్దామండి. మహోన్నతుడా, జీవము గల దేవ, సర్వాధికారి అయిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. దేవా, నీకు ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును అని నీకు లేఖనం సెలవిస్తుంది తండ్రి. దేవా, let us listen your word, let us understand your guidance. దేవా, నీ యొక్క చిత్తాన్ని, నీ యొక్క లేఖనమును, నీ యొక్క వాక్యాన్ని మేము అర్థం చేసుకున్నటకు ప్రభా, మేము వెళ్ళవలసినటువంటి మార్గములు వెళ్ళుటకు, నడవలసిన త్రోవలు నడుచుటకు ప్రభా, నీకు ఇష్టానుసారమైనటువంటి జీవితం జీవించుటకు సహాయం చేయండి. అందులో మాకు సురక్షితమైనటువంటి జీవితం ఉంది ప్రభా, మీ సహాయం చేయండి. సురక్షితమైనటువంటి నివాసము మేము కలిగి ఉండే భాగ్యం దయచేయండి. సురక్షితమైనటువంటి జీవితము మేము జీవించేటువంటి కృపను మాకు దయచేయండి ప్రభా. నీ కృపను మాకు దయచేయండి ప్రభా. మేము వెళ్ళే మార్గం అంతా, మేము చేసే పని అంతట్లో ప్రభా, ఈ ఉదయకాల సమయమున అయ్యా ప్రభా, నీకు మహిమార్థముగా మేము జీవించులాగన ప్రభా మీ కాపుదలను మాకు దయచేయండి. మీరే మహిమ, ఘనత, ప్రభావములు, అధికారములు పొందుకోమని మా ప్రియుడు నజరేయుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen. Praise Lord.